మీకోసం మరొక అద్భుతమైనటువంటి పథకాన్ని మీ ముందుకు తీసుకొని రావడం అనేది జరిగింది. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. చాలామంది సొంత ఇంటిని నిర్మించుకోవాలి అనేటువంటి కలలోనే ఉంటారు. ఆ కళని ఏ విధంగా సాకారం చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలోనే వారు జీవితాంతం బతికేసేటువంటి సందర్భం మధ్యతరగతి ప్రాబ్లమ్స్ వలన. మీకోసము ఆవాస్ యోజన అనేటువంటి పథకాన్ని తీసుకొని రావడం అనేది జరిగింది. ఈ పథకం ద్వారా మీరు 6 లక్షల రూపాయల వరకు లోన్ని మీరు పొందవచ్చు. అయితే ఈ పథకము 3 కేటగిరీలలో ఉండడం అనేది జరుగుతుంది. EWSLG రెండవ దశ, MIG 1, MIG 2. MIG 1 అంటే తక్కువ ఆదాయం ఉన్నటువంటి వారు, MIG 2 అంటే మధ్యతరగతి వారు అని అర్థము. అయితే ఈ పథకానికి ముఖ్యంగా అర్హులు వచ్చేసి ఇంటి యజమాని మహిళ అయి ఉండాలి, వారి ఆదాయం 6 లక్షల రూపాయల కంటే తక్కువ ఉండాలి, కొద్దిగా ఎక్కువ ఉన్నా వర్తిస్తారు. 2024 వరకు ఈ పథకాన్ని మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది ఈ సంవత్సరం మొత్తము. అయితే ఈ పథకానికి మీకు కొన్ని షరతులు అనేది ఉన్నాయి. ఆ షరతులు వచ్చేసి ఆస్తి మహిళ పేరు మీద మాత్రమే ఉండాలి. అయితే 6 లక్షల వరకు మాత్రమే మీకు రుణం అనేది లభిస్తుంది. మీకు సొంత ఇల్లు ఉండకూడదు, కలిగి ఉండకూడదు. అయితే గరిష్టంగా మీకు 2.65 వేల రూపాయలు బ్యాంకు ఖాతాల్లో మీకు జమ చేస్తారు మొదటి దశలో. అయితే ఇంటి యజమాని యొక్క ఆదాయం వచ్చేసి సంవత్సరానికి 6 లక్షల నుంచి 12 లక్షల మధ్యలో ఉండాలి ఈ పథకాన్ని మీరు వర్తించాలి అని అంటే. అయితే దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ మీకు పూర్తిగా పైన మీకు స్క్రోల్ చేస్తాను, దాంట్లోకి వెళ్ళి పూర్తి డీటెయిల్స్ మీరు చూసుకొని ఈ పథకాన్ని ఎవరైతే ఇంటిని నిర్మించాలి, సొంత ఇంటి కల నెరవేరాలి అని అనుకుంటారో వారు దీనికోసం వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ముఖ్యంగా ఈ పథకము యొక్క ఉద్దేశము కేంద్ర ప్రభుత్వము బీద మధ్యతరగతి వారి కోసమే ప్రారంభించడం అనేది జరిగింది. ఈ బ్యాంకుల ద్వారా మీరు లేదంటే ఫైనాన్స్ ద్వారా ఈ పథకం కోసము మీరు అప్లై చేసుకోవచ్చు.